ఇక్కడ ఒక నాలుగు విషయాలు చెప్తా ఏంటంటే నేను ఫస్ట్ ఇయర్ ఇక్కడ జాయిన్ అయినప్పుడు నేను జాయిన్ అయినాక రెండు రోజులకే అక్కడ టెంట్ వేసిల్లు ఆ టెంట్ కింద నేను ఫస్ట్ ఇయర్ నాకు నాకేం తెలియదు సీనియర్లు వచ్చి మీరు అందరు అక్కడ కూర్చోాలి మనం తెలంగాణ కోసం చేస్తున్నాం అని చెప్పేసి ముందట కూర్చోబెట్టిల్లు అప్పుడు నాకేం తెలియదు మాట్లాడమ్మా అంటే ఏదో మాట్లాడేది తెలియకుండా కానీ అప్పుడు ఒకటే తెలుసు తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయని చెప్తుండే ఆ ఒక్క మాట కట్టుబడి మేము అక్కడ మాట్లాడుతుండే కూర్చునేది కొద్ది రోజులైనాక ఆ ఉద్యమం అయిపోయింది తెలంగాణ వచ్చింది అయిపోయింది అయితే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే రోజు న్యూస్లలో ఇప్పుడు మేము తొమ్మిది రోజుల నుంచి నిరసన వ్యక్తం చేస్తున్నాం కదా ఆ మేము చేసే ఈ నిరసనని కేసీఆర్ దాకా పోయిందో లేదో నేను అడగట్లేదు ఒకసారి నేను అడుగుతున్నా ఓట్లు కావాలి అన్నప్పుడు మేమందరం ఓటర్స్మే ఇప్పుడు నేను పీజీ చేస్తున్నా స్టూడెంట్ నాకు ఓట్ అక్కుంది నేను వేసాము మొన్న తెలంగాణ ఎలక్షన్స్ అప్పుడు ఓట్ల కోసం అయితే స్టూడెంట్స్ దగ్గరకు వస్తారు ఇంటికి వస్తారు డబ్బులు పంచుతారు ఇన్ని చేస్తారు మరి మాకు ప్రాబ్లం ఇది ఉంది అంటే కేసీఆర్ గారికి తెలియడం కోసం మేము ఇలాంటి ప్రోగ్రాంలు చేయాలా నేను అడిగేది క్వశ్చన్ అది తొమ్మిది రోజుల నుంచి ఇదే ఎండలో ఇక్కడే కూర్చొని మేము చేస్తుంటే వేరే వాళ్ళు మాకు వచ్చి సపోర్ట్ చేసి చేయండి అని చెప్పేసి వేరే వాళ్ళు చెప్పేంత సిచ్యువేషన్ ఎందుకు రావాలి మన గవర్నమెంట్ లో అదే మనం ఓటు వేయకుండా ఉంటే వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు కాదు కదా నేను ఇంకోటి చెప్తున్నా ఏంటంటే మొన్న మీడియా వాళ్ళు రోజు మమ్మల్ని వచ్చి చూస్తూనే ఉన్నారు వాళ్ళు నన్ను ఒక రోజు క్వశ్చన్ అడిగింది మీరు ఎందుకు ఇక్కడనే ఉద్యోగాల కోసం అడుగుతున్నారు మీకు వేరే ఫ్యూచర్ లేదా మీకు సత్తా లేదా చదివే సత్తా లేదా అని అడిగారు ఒకరు నేను చెప్తున్నా మేము ఇక్కడ యూజీ అయిపోగానే అయిపోలేదు పీజీ చేయొచ్చు పిఎస్డి చేయొచ్చు ఏదైనా చేసుకోవచ్చు జాబ్ లేదు అన్నప్పుడు ఏం చేయడానికైనా రెడీ ఎందుకంటే స్టూడెంట్ ఇటు దాకా వచ్చిందంటే వెనక వేయడు కానీ మేము ఎందుకు వచ్చినాం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉండి ఒక్కొక్క రూపాయి ఖర్చు పెట్టి అమ్మాయిలు ఇక్కడ ఇంతమంది అమ్మాయిలు కూర్చుని ఉన్నారు పేరెంట్స్ ఎందుకు పెడుతున్నారు వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ అంతా మా మీద ఏంటి అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మనది మనం సంపాదించుకోవాలి ఉద్యోగం తెచ్చుకోవాలి అలా అయితేనే మన బతుకులు బాగుపడతాయని ఈ రోజులల్లా ఒక అమ్మాయి చదువుకుంది అంటే ఉద్యోగం వస్తే పెళ్లి కట్నం తప్పుతుంది ఇంకా మంచి అబ్బాయి వెతుక్కోవచ్చు ఫ్యూచర్ బాగుంటుంది అనే ఆలోచనతో పెడుతున్నారు అదే సిచ్యువేషన్ ఇప్పుడు నేను చెప్తున్నా నేను పీజీ కనుక చేయకుండా నేను నిరుద్యోగం నేను బయట ఉన్నాను అనుకో ఇంట్లో కూర్చుంటే నా పేరెంట్స్ ఎవరి ముందు తలెత్తుకుంటారు నాకు ఇంట్లో ఎప్పుడు రూపాయి కూడా వెనక వేసింది లేదు ఎందుకంటే రూపాయి రూపాయి ఖర్చు పెట్టి మా మీదనే పెడుతుండే అదే రూపాయి రూపాయి కూడబెట్టుంటే ఇప్పుడు నా పెళ్లి చేస్తుండే కదా ఈ రోజు నేను ఇక్కడ మీ ముందు నుంచి మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు కదా నేను ఇంకొకటి కూడా నేను చెప్తున్నా నేను ఎవరికి అగేనెస్ కాదు కానీ ఇప్పుడు చెప్తున్నా నేను మా ప్రొఫెసర్స్ గురించి మాట్లాడుతున్నా ఏంటంటే హాలిడేస్ ఇస్తాం ఇంటికి పంపిస్తాం ఇక్కడ ఉద్యమం అనేది మొత్తం క్లోజ్ అవుతుంది అసలు ఎవరు ఉండరు అమ్మాయిలు అయితే బెదిరి భయపడిపోతారని చెప్తున్నా అదే భయపడే అమ్మాయిలు అయితే ఈ రోజు మన ముందు ఇంత మంది కూర్చోరు అంతేనా కదా మేము ఇంటికి ఏం చేయాలి అందరి ముందు తలదించుకొని కూర్చోవాలా అంత తలదించుకునే స్టేజ్ ఉండేది ఉండేది ఉంటే ఎంసెట్రాష్ ఇక్కడ ఎందుకు వస్తాం ఒకసారి ఎంసెట్ రాసిన విద్యార్థినం ఇక్కడ కోర్స్ తీసుకున్నాక ఐదు సంవత్సరాల కోర్స్ కంప్లీట్ చేసి తీరా సైన్స్ స్టూడెంట్స్ అంటే మీకు ఐడియానే ఉంటుంది ప్రాక్టికల్స్ థియరీస్ వంద రకాల ఎగ్జామ్స్ పెడతారు వంద రకాల వైవాలు జరుగుతాయి అన్ని జరిగినాక మేము టీఎస్పీఎస్సి ఎందుకు రాయాలి టిఎస్పీఎస్సి రాయాల్సిన అవసరం ఏముంది మాకు ఇదే విషయమే లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే టెంట్ వేసుకొని ఇలాగే ధర్నా చేయడం జరిగింది కానీ మమ్మల్ని ఎవరిని పట్టించుకోకుండా టీఎస్పీఎస్ఈ రాయించారు నేను కూడా టిఎస్పీఎస్సీ రాశాను కానీ తీరా చూస్తే జోనల్ రిజర్వేషన్ ఇష్యూ వల్ల నేను జాబ్ లేకుండా మిగిలిపోయా అదే కాకుండా ఒకవేళ జోనల్ అనే ఇష్యూ లేకపోయినా ఈ రోజు నేను నిరుద్యోగంగా ఉండేదాన్ని కాదు ఇక్కడ నాకంటే తక్కువ మార్కులు వచ్చి కూడా సిక్స్త్ జోన్ లో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు ఫిఫ్త్ జోన్ లో జాబులు లేవు మరి నేను గవర్నమెంట్ నేను క్వశ్చన్ చేస్తున్నా ఒకటే తెలంగాణ మనం సాధించుకునేది మనం తెలంగాణ బిడ్డలందరం ఒకటే అంటారు మళ్ళీ అందులో జోనల్ ఎందుకు రెండు ఛానల్ గురించి ఎందుకు మాట్లాడాలి అంతేనే కదా అండ్ ఇంకొకటి కొంతమంది నన్ను మీడియా వాళ్ళు ఈ మధ్యలో మమ్మల్ని క్వశ్చన్ చేసింది ఏంటంటే మీరు ఎందుకు ఆర్ఎల్ఎస్ మాత్రం అప్గ్రేడ్ చేయండి అని మీ మోటో ఒకటే అది పెట్టుకున్నారు మేము కాంట్రాక్ట్ గురించి అడగట్లేదండి మీకు తెలుసు కాంట్రాక్ట్ ఇస్తున్నారు మీరు ఇవ్వను అని చెప్పినవి మీకు తెలుసు మీరు తప్పు చేసేలా అని తెలుసు ఈ ఆర్ఎల్ఎస్ గురించి మాట్లాడడం ఎందుకంటే మేం చేసేది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ రూరల్ పీపుల్ పూర్ పీపుల్ ఎక్కడైతే ఉన్నారో గ్రామీణ స్థాయిలో వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉంటాయో మాకు తెలుసు మేము ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మాకు సత్తా ఉన్నా మేము పైకి పోయేది ఉన్నా కూడా అక్కడికి పోయి ఇండస్ట్రియల్ గా డెవలప్ చేసి ఏవేడి ఏ బిజినెస్ కి లాభం చేయాలి మేము మేము కిందికి వెళ్ళి రూరల్ పీపుల్ కి సేవ చేస్తాం అంటున్నాం ఆ గ్రామీణ పశువైద్య కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని పశువైద్యశాలలుగా అప్గ్రేడ్ చేస్తే మాకు ఉద్యోగం వస్తుంది మా కింద వీఏ ఉద్యోగం వస్తుంది మా కింద అటెండర్ ఓఎస్ కి ఉద్యోగం వస్తుంది ఇంత మందికి ఉద్యోగ ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉన్నప్పుడు గవర్నమెంట్ ఎందుకు మమ్మల్ని పట్టించుకోవట్లే మా ఓట వాళ్ళ దాకా ఎందుకు రీచ్ అవ్వట్లేదు దాన్ని నేను చెప్పడం కోసమే ఈ రోజు నేను ఇక్కడ కూర్చోడం జరిగింది ఒక అమ్మాయి ముందుకొచ్చి మాట్లాడుతుందంటే ఆ విషయం ఎవరికి అర్థం కాదా ఇంతమంది ఉంటారు ఒకసారి మీరు గుండె మీద చేసుకుని ఆలోచించండి ఇంతమంది ఉన్నారు ఎందుకు మాట్లాడుతున్నా హాయ్ ఫ్రెండ్స్ మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా థ్యాంక్స్ మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి మా నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నచ్చకపోతే కామెంట్ చేయండి